నేను మాది పుల్లూరు. నేను గ్రామ పంచాయతీలో గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను కారోబార్గా. అయితే నాకు బీపీ, షుగరు, థైరాయిడ్ మూడు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఏమైందంటే నాకు నెత్తిలో రక్తం గడ్డ కట్టింది, చేయి రాయనీకి రాకుండా అయింది కూడా పూర్తిగా. నాకు లెఫ్ట్ సైడ్ ఏమో పెరాలసిస్ వచ్చింది. అంతకుముందు బీపీ, షుగర్ ఉండే, థైరాయిడ్ కూడా ఉండే. ఈ నాలుగుటి వల్ల ఏమైందంటే నాకు చేయి రాయనీకి రాకుండా అయింది. ఎప్పుడైతే మా సార్ వాళ్ళు చెప్పినారు నాకు దీని గురించి, రెండు నెలలు వాడబట్టి నేను VR four వాడినా, VR four వాడిన రెండు నెలల నుంచి వాడుతున్నా.
ఏది వాడారు సార్? చేతులు
వాడుతున్నప్పటి నుంచి నాకు చేయి రానిక అయింది, బీపీ కంట్రోల్ అయింది, షుగర్ కంట్రోల్ అయింది. షుగర్ తిన్నాక నూట యాభై అయింది, ఇంకా పూర్తి చెక్ చేసుకోలేదు, హెచ్బీ వసతి చేపించుకోలేదు. షుగర్ నూట యాభై అయింది తిన్నాక.
అంతకుముందు ఎంత ఉండే?
అంతకుముందు మూడు వందలు తక్కువ లేకుండే.
చాలు.
బీపీ బీపీ నూట ఎనభై తక్కువ లేకుండే, ఇప్పుడు నూట పది అయింది. ఆరోగ్యం మంచిగా ఉంది నాకు, మంచిగా రాయగలుగుతున్నా. నేను కారోబార్ అంటే రాసే పని గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరు నేనే రాయాల్సి ఉంటుంది. అన్నీ రాయనికి వస్తుంది, మంచిగా అయింది, మంచిగా ఆరోగ్యం కూడా మంచిగా అయింది, మంచి హ్యాపీగా ఉన్నాను నేను.
Thank you.